నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మాఘమాసం మొదలైపోతుంది. మాఘమాసం అంటేనే సూర్యనారాయణ మూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా మనం ఖచ్చితంగా పరిగణిస్తూ ఉంటాము. రథ సప్తమి ఈ మాసంలోనే వస్తుంది. అలాగే భీష్మ ఏకాదశి కూడా ఇదే మాసంలో వస్తుంది. చాలా చాలా విశేషవంతమైన మాసం అనటంలో ఎటువంటి సందేహం లేదు, అతిశయోక్తి అంతకన్నా లేదు. మరి ఈ మాఘమాసం అటు వెజిటబుల్ థెరపీలో కూడా మనం ఎవ్రీ మంత్ కూడా ఇంచుమించుగా చెప్తూ ఉన్నాం. ఎవ్రీ మంత్ ఏ వెజిటబుల్ ని చాలా విరివిగా వాడుకోవాలి, ఎట్లాంటి సమస్యల్ని అధిగమించడం కోసం అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే ఈ మాఘమాసం విశిష్టత కూడా ఒక్కసారి మీ మాటల్లో.
మాఘమాసం అంటేనే ఆరోగ్యప్రదాత సూర్యనారాయణ మూర్తికి నిర్దేశించబడినది. నిర్దేశించబడి ఆయన లేకపోతే మన జీవితాలు లేవు, ఆయనే మన జీవితం సర్వస్వం.
అవును.
ఇక ఇందులో సూర్యశక్తికి సంబంధించి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అరుగుదల వ్యవస్థ పాడైపోవడం ద్వారా, శరీరంలో ఆ కార్టిలేజ్ గుజ్జు అరిగిపోవడం ద్వారా, అంటే ఎసిడిటీ నేచర్ పెరిగిపోవడం ద్వారా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, విపరీతమైనటువంటి ఒంటి నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాగే ఈ మాసంలోనే మనకి దగ్గు విపరీతంగా వస్తూ ఉంటుంది. ఎసిడిటీ పెరగడం వల్ల ఇరిటబుల్ కాఫ్ వస్తుంది, డ్రై కాఫ్, ఇరిటబుల్ కాఫ్ వస్తూ ఉంటుంది. వీటిలన్నింటినీ బాగు చేసుకోవడానికి మనకి ఈ మాసంలో, మాఘమాసంలో మనకు ఉపయోగించేటువంటి వెజిటబుల్ బెండకాయ, లేడీస్ ఫింగర్ అని అంటారు.
బెండకాయ,
అంటే సున్నితం, సుకుమారంగా ఉంటూ మన డైజెషన్ వ్యవస్థలో, మన శరీరంలో ఉండేటువంటి వ్యవస్థలలో ఎక్సోక్రైన్ గ్లాండ్స్, శోషరస వ్యవస్థ, మనం తీసుకునే పదార్థాల తాలూకు మంచి చెడులను గమనించి విడదీసి లోపలకు పంపించేది. అంటే మీరు చూడండి, సూర్యకిరణాలు ప్రసరించడం ద్వారా మాలిన్యాలు ఉంటే విడిపోతాయంట, దుర్వాసన వస్తూ ఉంటుంది చెడిపోయినటువంటి మాంసం కలేబరం నుంచి. ఆయన కిరణాలు తాకడం ద్వారా అవి అందులో ఉన్నటువంటి తేమని పీల్ చేసుకుని అబ్జార్బ్ చేసుకుని దాన్ని దేనికి దానికి విడదీస్తాడు.
అబ్జార్బ్ చేసుకుని.
ఇక్కడ ఈ మాసంలో మన శరీరంలో మనం తీసుకునే పదార్థాల్లో ఉన్నటువంటి మంచి చెడులను మనకు అన్వయించడానికి బెండకాయని విరివిగా తీసుకోవడం ద్వారా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు, చాలా రకాలైనటువంటి నొప్పులు, సున్నితత్వాన్ని కోల్పోయి ఉంటాం. అది మనం మానసికంగా కూడా సున్నితత్వాన్ని కోల్పోవడం, తద్వారా అవతల వ్యక్తుల మీద చిరుబుర్రులాడుతుంటాం, కోపం, దానివల్ల ప్రశాంతత, సున్నితం పోయిందమ్మా. చిన్నపిల్లలు వచ్చి మనం మాట్లాడినా గసిరేస్తూ ఉంటాం. ఆ ఇరిటేషన్, ఆ చిరాకుల నుంచి మనం బెండకాయ విరివిగా తీసుకోవడం ద్వారా, మరి అంటే సీజనల్గా అంటే బెండకాయ ఇప్పుడు ఎప్పుడూ కూడా విరివిగా వచ్చేస్తుంది, సీజనల్గానే వస్తాయి చాలా వరకు కూరగాయలు.
ఎప్పుడు యాక్చువల్గా సీజనలా?
కొన్ని కొన్ని కూరగాయలు రావు. ఇప్పుడు అన్ని రకాల కూరగాయలు నిరంతరం వచ్చేస్తాయి.
బెండకాయలు ఎప్పుడు నిరంతరం దొరుకుతుంది.
కొన్ని కొన్ని సీజన్లో వంకాయ తినొద్దు, ఇవన్నీ ఉంటాయి, శాస్త్రంలో ఉంది. ఆయా సందర్భాల ప్రకారం మనం వాడుకోవాలి. అంటే ఇప్పుడు అంతా కూడా చలి విపరీతంగా ఉంటూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం నువ్వుల్ని అధికంగా తీసుకోవడం, అంటే మాఘమాసం పుష్యమాసం కూడా మకర రాశి కుంభరాశి, రవి సంచారం మకరం నుంచి కుంభంలోకే మారుతుంటుంది.
కూల్.
శని ఇంట్లోనే ఆయన సంచారం చేస్తూ ఉంటారు. ఎముకలకి సంబంధించి, ఎముకల్లో ఉన్నటువంటి మజ్జకు సంబంధించి, ఎముకలకి ఎముకలకి మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ జిగురుకు సంబంధించినటువంటి నెల. సహజంగా చూడండి, శని రవులకి పడదు, తండ్రి కొడుకులకు విరుద్ధ స్వభావం అంటారు. అంటే ఈయన తూర్పుకి ఆధిపత్యాన్ని వహిస్తే ఆయన పడమరకి ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు. అంటే సంబంధం కాదు, చాలా విపరీతమైనటువంటి ఇష్టం. శని ఇంట్లో రవి సంచారం అంతా కూడా విపరీతమైనటువంటి ఇష్టాన్ని పొంది ఉన్నాడు అని ఈ వెజిటబుల్ థెరపీ చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చా? ఎలాగా ఇష్టం ఎలా చెప్తారు చెప్పండి?
పడకపోవడం అనేది ఏమీ లేదు. అన్నప్పుడు ఆయన మకరంలోకి సంచారం చేసినప్పుడు పండగ జరుపుతున్నామమ్మా, మకర సంక్రాంతే చేస్తున్నాం, పుణ్యకాలం మొదలు.
పండగ వస్తుంది, అవును, పుణ్యకాలం మొదలవుతుంది.
అది వాళ్ళిద్దరికీ పడదు అన్నప్పుడు విరుద్ధంగా ఉండాలి కదా. కుంభరాశి
అవును, మాఘమాసం మొదలవుతుంది.
మరి మళ్ళీ మరి మాఘమాసం, అసలు ఆ నెలంతా కూడా విశేషమైనటువంటి మాసంగా. అంటే కుంభంలో కొద్ది రోజులు, మీనంలో కొద్ది రోజులు మనం మాఘమాసం ఎప్పుడు వస్తుంది అని పాటే ఉంది, ఎంత ఎంత విశేషంగా పాడారంటే చెట్లన్నీ కూడా ఆకు రాల్చేసి చిగుర్లు చిగురిస్తూ ఉంటాయి.
కొద్ది రోజు
అంటే ఇది ఆనందమే కదా ప్రకృతికి, పడకపోవడం ఏముంటుంది,
బై మిస్టేక్ అట్లా వచ్చేసిందేమో, లేకపోతే అర్థం చేసుకోవటంలో కరెక్ట్ గా అర్థం చేసుకోలేదు.
ఎక్కడో అన్వయించుకోవడంలో అర్థం చేసుకోలేము.
తత్వాలు క్వైట్ ఆపోజిట్. ఆయన విపరీతమైన వేడి, ఈయన విపరీతమైన కూల్ కదా, చల్లదనం కదా, అంతే అది చెప్పటమే.
చల్లదనం అంటే దీన్ని అలా చెప్పుంటారు, పడదు అని చెప్పుంటారు.
ఎగ్జాక్ట్లీ.
పడకపోవడం అంటే ఏం లేదు, చాలా హ్యాపీగా వాళ్ళిద్దరూ, ఒకళ్ళు కర్మకారకుడు పని చేయించేవాడు, ఒకళ్ళు కర్మకి సాక్షి, వీళ్ళిద్దరూ సాక్షిభూతులు, మనతో కర్మలు చేయించేవాడు.
రైట్
సత్కర్మలు చేద్దాం, ఆరోగ్యంగా హాయిగా ఆనందంగా జీవిద్దాం.
రైట్. సో బెండకాయలని ఎట్లా ఇప్పుడు ఎసిడిటీ కానీ లేకపోతే ఇప్పుడు అరుగుదలకి సంబంధించింది అని చెప్పారు కాబట్టి ఫుడ్ అరగకపోతే ఇంకా అన్ని రకాల సమస్యలు మొదలైపోతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. జ్యూస్ రూపంలో అయితే ఎట్లా తీసుకోమంటారు?
ఇది బెండి జ్యూస్, ఆ బెండి వాటర్ కొత్తగా ఉంటుంది.
బెండి వాటర్.
ఎలా ఉంటుందంటే నైట్ ఒక 10 బెండకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి 1 లీటర్ నీటిలో వేసి ఉంచేసాం అనుకోండి, రాగి దాంట్లో రాగితో మెల్ట్ అయి ఉంటుంది, రాగి చెంబులో నీళ్లు వాడతాం. అలాగే ఇందులో బెండకాయ యొక్క తత్వం కూడా అందులో జిగురు ఉంటుంది కాబట్టి బెండకాయ బెండి వాటర్ ఉదయం లేచిన వెంటనే నీళ్లు తాగాలి కదా, ఒక హాఫ్ లీటరు, పావు లీటరు, లేదా 2 లీటర్లు తాగుతున్నాం కదా. ఈ బెండి వాటర్ని తాగడం ద్వారా మన శరీరంలో ఎసిడిటీ వల్ల డ్యామేజ్ అయినటువంటి అన్ని ఆర్గాన్స్ కూడా, అంటే ప్రతి ఆర్గాన్కి ఎంతో కొంత తేమ అవసరం, జిగురు అవసరం ఉంటుంది మన శరీరంలో సహజంగానే. ఇది దాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎసిడిటీ బాగా ఎక్కువ డ్యామేజ్ అయినప్పుడు ఒక అద్భుతమైనటువంటి లేరేస్తుంది బెండి వాటర్. ఇక ఉదయం లేచిన తర్వాత బెండకాయల్ని ఒక 5 బెండకాయల్ని, ఒక 3 తమలపాకుల్ని, కొంచెం వాటర్ కానీ మజ్జిగ మనం చేస్తాం, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, బాగుంటుంది.
అవును అవును.
ఒక 5-6 బెండకాయలు, ఒక 3 తమలపాకులు, ఒక గ్లాసుడు మజ్జిగతో జ్యూస్ చేసుకుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా తీసుకోవడం ద్వారా ఈ సీజన్లో వచ్చేటువంటి, అంటే బయట తేమ చలి విపరీతంగా ఉండడం వల్ల లోపల టెంపరేచర్ పెరిగి ఆరిపోతూ ఉంటుంది, దాన్ని ఇది రక్షిస్తూ ఉంటుంది. మోకాళ్ళ మధ్య గమ్ము వస్తుంది, శరీరంలో తేమ వస్తుంది, బాగా ఎండిపోయినారు కనపడట్లేదు అనే వాళ్ళందరికీ కూడా ఇది అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది.
సన్నగా ఉన్నవాళ్ళు
సన్న ఉన్న వాళ్ళకు కొంచెం ఒళ్ళు వస్తుంది అని చెప్పొచ్చు దాగా, ఎందుకంటే డ్రై అయిపోయి, డ్రై మాట్లాడి మాట్లాడి డ్రై అయిపోవడం నాకు కూడా అవసరం.
మీరు తాగాలైతే. అవును.
గుడ్, నేను కూడా మొదలు పెడతాను, ఎలాగో మాఘమాసం వస్తుంది, నేను కూడా ఎలా మొదలు పెడతాను.
రైట్.
ప్రస్తుతానికైతే నిమ్మకాయ పొట్లకాయ జరుగుతుంది, ఇప్పుడు బెండకాయ మొదలు పెడతాను.
నిమ్మకాయ పొట్లకాయ ఎందుకు?
పుష్యమాసం కదా,
మాసం మాసానికి ఖచ్చితంగా 1 మంత్ కూడా ఫాలో చేస్తారా?
నేను ఫాలో చేస్తూ ఉంటాను. నేను ఆచరిస్తున్నాను కాబట్టి దాని ఫలితాలను మీకు చెప్పగలుగుతున్నాను.
Definitely definitely. Right sir. అయితే ఇప్పుడు ఈ జ్యూస్ ఏజ్ తో సంబంధం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ కూడా తీసుకోవచ్చు.
అవసరం ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరికీ అవసరం. మంచినీళ్ళు తాగుతున్నారు, మీరు మంచినీళ్ళు ఇస్తున్నారు, ఈ బెండి వాటర్ ఇవ్వండి, బెండకాయ జ్యూస్ ఇవ్వండి.
ఇవ్వండి. అలాగే డెఫినెట్లీ. అలాగే పిల్లలు మరి బెండకాయ అంటేనే జ్ఞాపక శక్తిని పెంచుతుంది అని చెప్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు పిల్లలకి చాలా చాలా అవసరం, ఎందుకంటే ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి.
చదువులో మీ పిల్లలు ఉత్తీర్ణత సాధించాలి. బెండకాయ నీళ్లు ఇవ్వడం ద్వారా అంటే బ్రెయిన్లో కూడా ఆ గమ్ము ఉంటుంది, ఒళ్ళంతా కూడా కంపల్సరీ తేమ ఉండాలి.
ఉండాలి
ఆ తేమను మెయింటైన్ చేయడానికి ఈ బెండకాయలు అద్భుతంగా ఉపయోగపడతాయి. బెండకాయలు తింటే లెక్కలు బాగా వస్తాయని చెప్తారు, ఎందుకు చెప్పారో తెలియదు కానీ ఇదైతే బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుతుందమ్మా.
అంటూ ఉంటారు.
మన శరీరంలో ఉండే అన్ని ఆర్గాన్స్కి సడన్గా కొంతమందికి విజన్ లాస్ అవుతూ ఉంటుంది, సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఒకసారి బ్లర్ అయినట్టు ఉంటుంది. అలాగే శ్రవణం వినిపించడం, వినికిడి శక్తి కూడా తగ్గుతూ ఉంటుంది. ఇది బెండకాయలు ఆ సడన్ లాస్ నుంచి అద్భుతంగా ఉపయోగపడేది చేస్తుంది.
Beautiful, beautiful. అయితే చాలా అవసరం ఇది.
అవసరం.
డెఫినెట్ గా మీ పిల్లలందరికీ కూడా ఇవ్వాలి. ఒకవేళ తినని పక్షంలో అది బెండకాయని కర్రీస్ రూపంలో యాజ్ యూజువల్.
కర్రీగా కూడా ఎక్కువగా, అంటే మరీ ఎక్కువ డీప్ ఫ్రైలకి వెళ్ళిపోకుండా పులుసుల రూపంలో, కర్రీస్ రూపంలో ఇవ్వడం ద్వారా పిల్లల్లో
కానీ డీప్ ఫ్రై భలే ఉంటుంది సార్. డీప్ ఫ్రై
అంటే డీప్ ఫ్రై బాగుంటుందేమో, అందులో ఉన్నదంతా డీప్ ఫ్రై. ఇప్పుడు గమ్ము ఆల్రెడీ గమ్ము పోయే నొప్పులు వస్తున్నాయి, మళ్ళీ అది చేస్తే ఇంకో ఎసిడిటీ తగ్గాలంటే జిగురు అవసరం, గమ్ము అవసరం కాబట్టి చేసుకోవచ్చు.
పోగొడితే ఎలాగా? ఓకే, రైట్ సార్, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ మాఘమాసంలో బెండకాయలను విరివిగా వాడుకుని అటు జ్ఞాపక శక్తికి, అటు పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా.
నాలుగో కుంభం లాభస్థానం, రవి సంచారం కూడా ఇక్కడే జరుగుతుంది. అంటే లాభాలు, వ్యాపారాల్లో లాభాలు లేవు, జీవితంలో లాభాలు సాధించలేకపోతున్నావు, అద్భుతంగా ఉపయోగపడుతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా చక్కగా వివరించారు sir. Thank you so very much. నమస్తే.
సూర్యోస్మిత.